హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మా చెల్లెలు వచ్చేసి రైస్తో బర్ఫీ చేసిందనమాట. సూపర్గా ఉన్నాయి. ఇంక ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు రైస్ తీసుకొని ఇలా బాండిల్లో వేసేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలబెట్టుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన వీటిని ప్లేట్లో పెట్టేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మనము అదే కప్పుతో రెండు కప్పులు పాలనేటివి తీసుకొని ఇలా బాండిల్లో వేసేసుకొని వీటిని పొంగొచ్చేంత వరకు కలబెట్టుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలబెట్టుకోండి, ఎందుకంటే మనకు పాలు అనేటివి తొందరగా పొంగుతాయి కదా, కాబట్టి ఇలా కలబెట్టుకుంటూ చూసుకోండి. అంతలోకి ఇలా రైస్ అనేటివి చల్లారుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోనే కొన్ని యాలకులు కూడా వేసేసుకోండి. ఎందుకంటే మనం ఈ రెండింటిని మిక్సీ పట్టుకోవాలి, యాలకులు వేస్తే టేస్ట్ ఉంటుంది కదా, కాబట్టి కొన్ని యాలకులు కూడా దీంట్లో వేసేసుకొని ఇంకా రైస్ అనేటివి చల్లారనివ్వండి. ఇప్పుడు అంతలోకి కొన్ని ఇవి ముంతమాడి పప్పు ఉంటుంది కదా, అవి తీసుకొని కచ్చా పచ్చిగా దంచుకోండి. మరీ అంత మెత్తగా లేకుండా కచ్చా పచ్చిగా దంచుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇంక వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇంకా మనకు రైస్ అనేటివి చల్లారాయి కదా, ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మరీ అంత మెత్తగా పౌడర్గా కాకుండా కొంచెం కొంచెం బరక బరకగా మిక్సీ అనేది పట్టేసుకోండి రైస్ని. ఈ విధంగా మనకు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని మనము పాలు అనేటివి వేడయ్యాయి కదా, ఏమ ఈ పాలల్లో ఈ పౌడర్ అనేది, రైస్ పౌడర్ అనేది వేసుకుంటూ కలబెట్టుకోండి. ఎందుకంటే మనకు ఉండలు లేకుండా బాగా మొత్తం కలబెట్టండి. ఇది మనకు తొందరగా ఉండలు కడతాయి, అలా కట్టకుండా చూసుకుంటూ కలబెట్టేసుకోండి, ఉండలు అనేటివి లేకుండా. సిమ్లో పెట్టుకొని కలబెట్టుకోండి. ఓకే, చూసారు కదా, మనకు రైస్ అనేది బాగా కొంచెం ఉడికినట్టు కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత మనము ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోనే బెల్లం కూడా వేసేసుకోండి. దీన్ని కూడా మొత్తం అంతా బాగా కలబెట్టేసుకోండి. బెల్లం అంతా బాగా కరిగిపోయేంత వరకు కలబెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా వస్తే మనకు సరిపోతుంది. బెల్లం అంతా మొత్తం కరిగిపోయి ఇలా వస్తే చాలు. మనకు నెయ్యి ఉన్నా కూడా నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ప్రజెంట్ అయితే మా దగ్గర నెయ్యి లేదు కాబట్టి నెయ్యి వేయలేదు. ఓకే, ఇప్పుడు ఇందులోనే మనము దంచుకున్నాం కదా, ముంతమాడి పప్పు దంచుకున్న పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా ప్లేట్లో వేసుకొని ఒక పది నిమిషాలు అలా చల్లారనివ్వండి. పైన కొంచెం కొబ్బరి పొడి కూడా చల్లుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్ట్గా ఉండే రైస్ బర్ఫీ రెడీ అనమాట. ఇలా మీ ఇంట్లో వాళ్ళకు ఒకసారి ట్రై చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.